హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. ఎందువల్లంటే నేను ల్యాండ్ మొత్తం తిరిగి వీడియో తీస్తాను, కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికతో వీడియో చూడండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఎందువల్లంటే మేము ఇంకా మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్లు మీ ముందుకు తీసుకుని వస్తాము. అందువల్ల మాకు సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను. వివరంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఇరవై ఐదు ఎకరాలండి. టోటల్గా ఇరవై ఐదు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియబుల్ అండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. రోడ్డు బిట్ అండి, అంటే విలేజ్ రోడ్డు బిట్టు, అంటే సిమెంట్ రోడ్డు బిట్ అండి. టోటల్గా ఇరవై ఐదు ఎకరాలండి. ఒక పన్నెండు ఎకరాలకు వచ్చి చుట్టూ ఫినిషింగ్ చేస్తున్నారు. ఇంకొక పన్నెండు ఎకరాలకు వచ్చి ఫినిషింగ్ ఉంది కానీ కొంచెం పాడైపోయింది. మోటార్లు అయితే నాలుగు ఉన్నాయండి, ట్రాన్స్ఫార్మర్లు రెండు ఉన్నాయి. రెండు మోటార్లు రన్నింగ్ అండి. ఒక రెండు మోటార్లు కొంచెం మనం వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. విలేజ్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది, నియరెస్ట్గానే ఉంటుంది ఈ పొలము. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనం డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే కావలి టౌన్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. నెల్లూరు సిటీ నుంచి ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. కలిగిరి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. కావలి టు బద్వేల్ బైపాస్ ఉంది కదండి, నేషనల్ హైవే, అక్కడి నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. టోటల్గా ఇరవై ఐదు ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారు. మంచి ల్యాండ్ అండి, ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి.